హాయ్ అండి, welcome to Lasya collection. చూడండి, ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఓన్లీ 350లో. కావాలనుకునేవారు నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు కలర్ కాంబినేషన్లో ఎన్ని పీసెస్ అయినా అవైలబుల్ అండి. హోల్సేల్గా కావాలనుకునేవారు నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రిటైల్గా కూడా మా దగ్గర దొరకబడును. ఓన్లీ లాస్య కలెక్షన్లో ఆఫర్ బ్లౌజెస్ 350.
Welcome to Lasya collection అండి. చూడండి, రా సిల్క్లో మల్టీ కలర్స్ అండి. చూడండి ఎలా ఉంది blouse piece. Raw silk. Next pink, మెంతిపిండి colour, blue, violet, maroon, maroon colour, pink, cement colour, violet, violet. Only wholesale ప్రైజెస్లో 450. చూడండి, లాస్య కలెక్షన్. వావ్, బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది.